మున్సిపాలిటీ 15వ వార్డు ప్రజలందరికీ నా నమస్కారాలండి. నా పేరు దూదిపాల రాంబాబు, మాజీ మున్సిపల్ కౌన్సిలర్ని. ఇప్పుడు ఈ రేపు ఫిబ్రవరి 11వ తారీఖు జరగబోయేటువంటి మున్సిపల్ ఎన్నికల్లో సత్తుపల్లి 15వ వార్డు నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. మీ అందరూ కూడా నన్ను ఆశీర్వదించి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాను. ఈ కాంగ్రెస్ పార్టీ అంటేనే పేదల పార్టీ అండి, తెలంగాణ ఇచ్చినటువంటి పార్టీ. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి రుణమాఫీ కానివ్వండి, సన్న బియ్యం, ఉచిత కరెంటు, మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం, ఇందిరమ్మ ఇల్లు కూడా ఇప్పుడు పెద్ద ఎత్తున వస్తున్నాయి. వీటన్నిటిని కూడా ప్రజల్లోకి తీసుకెళ్తానని, డ్రైనేజ్ సమస్యలు, రోడ్డు సమస్యలు ఇలాంటివి ఏమైనా ఉంటే మొత్తం కూడా నెరవేరుస్తానని చెప్పేసి మీరు ఎప్పుడు పిలిచినా పలికేటువంటి వ్యక్తిని నేను. పక్క మీ 15వ వార్డు పక్కనే ఉన్నటువంటి 16వ వార్డులో నా నివాసం, మీ అందరికీ అందుబాటులో ఉంటానని. కాబట్టి రేపు జరగబోయే ఈ సత్తుపల్లి మున్సిపాలిటీ ఎన్నికల్లో నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మీ అందరినీ వేడుకుంటున్నానండి. నమస్కారం.
అంబేద్కర్ నగర్ 15వ వార్డు ప్రజలందరికీ నా నమస్కారాలు. మా 15వ వార్డుకి కాంగ్రెస్ అభ్యర్థిగా దూదిపాల రాంబాబుని నియమించారు డాక్టర్ గారు. సంక్షేమ పథకాలు ప్రజల దగ్గర తీసుకొచ్చే వ్యక్తి దూదిపాల రాంబాబు గారు. ఎప్పుడు నిత్యం ప్రజల్లో అందుబాటులో ఉంటూ మీ సమస్యలు గుర్తెరిగి మంచిగా చేసే వ్యక్తి దూదిపాల రాంబాబు గారు. దూదిపాల రాంబాబు గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాల్సిందిగా కోరుతున్నాను.
శ్రీరామ్ గారు క్యాండిడేట్ నెంబర్ 1 క్యాండిడేట్ వచ్చారని చెప్పి మనం.
మామూలుగా.
15లో.